Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే, మోషే చెప్పినట్లు అహరోను వారిని తీసుకుని వాటిని తీసుకుని సమాజము మధ్యకు పరుగెత్తిపోయినప్పుడు తెగులు జనులలో మొదలుపెట్టి ఉండెను. కాగా అతడు ధూపము వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. అతడు చచ్చిన వారికిని బ్రతికియున్న వారికిని మధ్యను నిలవబడగా తెగులు ఆగిపోయెను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు వారు సర్వ సమాజము అహరోనుకు విరోధముగా వారు సణుక్కుంటూ ఉన్నారు. దైవజనునికి విరోధంగా వారు సణుక్కుంటూ ఉన్నారు. వారు అలా సణుక్కుంటూ ఉన్నప్పుడు మీరు యెహోవా ప్రజలను చంపితిరి అని చెప్పి వారు సణుగుతూ ఉన్నారు. సమాజము మోషే అహరోనులకు విరోధంగా ఉండి ఉన్నది. అప్పుడు వారు ప్రత్యక్షపు గుడారము వైపు తిరిగి చూడగా ఆ మేఘము దానిని కమ్మెను. ప్రత్యక్ష గుడారాన్ని మేఘము కమ్మి ఉన్నది. మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారము ఎదుటికి రాగా యెహోవా, మీరు ఈ సమాజము మధ్య నుండి తొలగిపోవుడి. దేవుడని యెహోవా మోషే అహరోనులకు చెప్తూ ఉన్నారు, ఈ సమాజము మధ్య నుండి మీరు తొలగిపోవండి, క్షణములో నేను వారందరినీ కూడా నేను నాశనం చేస్తాను అని యెహోవా మోషేకు సెలవిచ్చినప్పుడు మోషే సాగిలపడ్డారంట. మోషే ఆ మాట విన్నప్పుడు వారు సాగిలపడ్డారు. అప్పుడు మోషే వెంటనే దేవుని యొక్క కోపము ఆగ్రహము ఎక్కువైపోతూ ఉందని చెప్పి అప్పుడు మోషే అహరోనుతో చెప్తూ ఉన్నారు, నీవు దూపార్తిని తీసుకుని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా సమాజమునద్దకు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము. మోషేకే దేవుడు ఎనభై సంవత్సరాలు దాటిన తర్వాత దేవుడు మోషేతో మాట్లాడి ఉన్నారు. అప్పుడే వీళ్ళు బయలుదేరి కొంతకాలం అయ్యింది. మరి అహరోను మోషే కంటే పెద్దవాడు అయినప్పటికీ వారి ఇద్దరూ కూడా సమాజమును కాపాడడానికి, వారిని బ్రతికించడానికి మోషే దేవుని దగ్గర సెలవు తీసుకుని మో అమ్మ అహరోన్తో మాట్లాడితే అహరోను వెంటనే మోషే చెప్పినట్లుగా దేవుడు ఏం చెప్పాడంటే, క్షణంలో నేను వాళ్ళని నాశనం చేసేస్తాను కాబట్టి మీ ఇద్దరు వీరి మధ్య నుండి వెళ్ళిపోండి అన్నారు. మోషే అమ్మ బాబోయ్ దేవుని యొక్క ఆగ్రహం ఎక్కువవుతూ ఉందని చెప్పి వెంటనే మోషేతో అన్నాడు, నువ్వు దూపార్తిని తీసుకో, బలిపీఠపు నిప్పులతో నింపేసాయి, ధూపం వేసి వేగముగా సమాజమునందుకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తం చెయ్యి అని చెప్పి వాళ్ళ అన్నకు మోషే చెబితే, ఆ వయసులో, అంత పెద్ద వయసులో తను కూడా ఏం చేశాడు అంటే, ఆ కోపం, యెహోవా సన్నిధి నుండి కోపం బయలుదేరిందని తను కూడా తెలుసుకుని తెగులు పే తెగులు మొదలుపెట్టినని తను గ్రహించి అహరోనుతో మోషే చెప్పినప్పుడు మోషే ఏం చెప్పాడో అక్షరాల అహరోను దాన్ని చేశాడు. అహరోను వాటిని తీసుకుని సమాజం మధ్యకు పరిగెత్తిపోయినప్పుడు తెగులు జనులలో మొదలుపెట్టి ఉండెను. కాగా అతడు ధూపము వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. మోషే అహరోను అతడు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్య నిలవబడగా తెగులు ఆగెను. యాజకులు చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలవబడుతూ ఉంటారు. ఆ యొక్క దేవుని యొక్క కోపము రగులుకుని వెళ్ళిపోతూ ఉంటే మోషే చెప్పినట్లుగా అహరోను చేసి పరిగెత్తుకుని వెళ్ళి ఆ ధూపార్తను తీసుకుని ఆ బలిపీఠం మీద ఉన్న నిప్పులతో నింపి ధూపం వేసి పరిగెత్తుకుని వచ్చాడంట. సో ఆ వయసులో ఎందుకంత పరిగెత్తుకుని ఇద్దరు అంతలాగా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉన్నారు అంటే, దేవుని యొక్క ఉగ్రత మొదలు పెడితే అది ఆగేది కాదు, అది కంప్లీట్ చేసేస్తూ ఉంది. అందుచేత ఆ దేవుని యొక్క ఉగ్రతను శాంతిపరచడానికి వీళ్ళు ధూపం వేస్తూ వచ్చి ఉన్నారు. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కోపమును తగ్గించుటకు వీరు ప్రయాసపడి ఉన్నారు. ఆ విధంగానే దేవుడు వారి పక్షంగా ఉండి కార్యాలు జరిగించి ఉన్నారు. క్షణంలో మొత్తం అందరూ చనిపోవాలంటే చంపేయచ్చు, కానీ అహరోను ఆ చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలవబడి ఉండగా తెగులు ఆగిపోయెను. ఈ రోజున దేవుని బిడ్డలు విశ్వాసులైన ప్రతి ఒక్కరూ కూడా గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, యాజకులు మీ కొరకు ధూపం వేస్తూ ఉంటారు ప్రతి విషయంలో. ఒకవేళ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు మోషే అహరోన్ల మీద వారు తిరుగుబడుతూ ఉన్నప్పటికీ వారు బ్రతకాలి, ఈ ఉగ్రతకు గురి కాకూడదని వారు ప్రయత్నం చేశారు. ఆ విధంగానే అక్కడితో ఆ తెగులు ఆగిపోయినది. సో యాజకులు ఎల్లప్పుడూ బిడలందరి కొరకు, విశ్వాసులందరి కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకవేళ ఎవరైనా పొరపడుతూ ఉన్నారేమో, దైవ సేవకులకు ఏదైనా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారేమో, జాగ్రత్త. దేవుని ఉగ్రతకు మనం గురి కావద్దు. దేవుని ప్రేమను అనుభవించే వారిగా ఉందాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరచునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. యాజకులు ప్రభువా, దేవుని యొక్క కోపము తండ్రి, మీ కోపము రగులుతూ ఉన్నప్పుడు అయ్యా అందరూ ప్రజలందరూ నాశనం అయిపోకుండా నాయనా వీరు చేసిన ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలం చేశారు. వారు ధూపము వేసి ధూపార్తిని తీసుకుని వారు ప్రభువా చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలబడి ఉంటుండగా ఆ తెగులును ఆపిన దేవుడు నీవే తండ్రి, నీకే స్తోత్రాలు. తెలియక ఒకవేళ బిడ్డలు దైవజనుల మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నట్లయితే క్షమించమని కోరుతూ ఉన్నాను. నీ కరుణాహస్తం వరకు తోడుగా ఉంచండి, నీ బలమైన ఆత్మతో నింపండి నాయన. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఏసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ కుటుంబములు దీవించబడును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.